Hello guys, welcome back to another brand new video. ఈ రోజు మనం ఒక ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ గల మొబైల్ పోకో నుంచి Poco F6 5G mobile గురించి అయితే మాట్లాడుకుందాం. ఈ నెల చివరిలో మనకు చాలా మొబైల్స్ అయితే లాంచింగ్ కాబోతున్నాయి. అందులో ఒక పవర్ఫుల్ మొబైల్ ఏది అంటే ఈ యొక్క Poco F6 అని మనం ఖచ్చితంగా అయితే చెప్పొచ్చు. సో అది ఏంటి ఏం లేదనేది తెలుసుకుందాం ఖచ్చితంగా. దానికంటే ముందు ఫస్ట్ టైం విజిట్ చేసే వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వీడియో లైక్ అయితే చేయండి. ముందుగా ఈ యొక్క మొబైల్ మనకు లాంచింగ్ విషయానికి వస్తే ఇది మనకు ఈ నెల May 23rd అఫీషియల్గా లాంచింగ్ అయితే సిద్ధంగా ఉంది. అంతేకాక IP64 రేటింగ్తో Wi-Fi 6 సపోర్ట్తో ఈ యొక్క మొబైల్ రావడం అయితే జరుగుతుంది. ఈ యొక్క మొబైల్ కంప్లీట్గా మీకు ట్రిపుల్ కెమెరా సెటప్తో అయితే ఉంటుంది. 3.5 mm జాక్ ఉంటుంది, Type-C charging port ఉంటుంది, IR blaster ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. కాకపోతే చాలా మంది పోకో అంటేనే భయపడేది ఎక్కువ అంటే ఇక్కడ వీటికి మదర్ బోర్డ్ ఇష్యూస్ వస్తాయని. కాకపోతే చాలా మంది ధైర్యంతో ఈ యొక్క మొబైల్ కూడా తీసుకుంటున్నారు. కాకపోతే 100లో ఒక 5-6 మొబైల్స్ ఈ యొక్క mobile mother board dead issues ఇలాంటివి అయితే వస్తున్నాయి. అండ్ ఇంకా కొన్ని మొబైల్స్కి మనకు గీతలు అయితే పడుతున్నాయి అనమాట. అప్డేట్ అయిపోయిన వెంటనే మనకు గ్రీన్ లైన్స్, పింక్ లైన్స్ ఇలాంటివి అయితే కనిపిస్తున్నాయి. నేను చెప్పొచ్చేది ఏమంటే ఈ యొక్క పోకో మొబైల్స్ ముఖ్యంగా ఎవరైతే కొంటారో అప్డేట్స్కి చాలా దూరంగా అయితే ఉండండి. ఏదైనా ఒక అప్డేట్ మీకు రిలీజ్ అయిందంటే వెంటనే ఆ యొక్క మొబైల్ అప్డేట్ అయితే చేయొద్దండి. ఖచ్చితంగా ఒక 1 మంత్ వరకు వెయిట్ చేసి ఆ తర్వాత ఎటువంటి ప్రాబ్లం లేదని నేను ఖచ్చితంగా అప్డేట్ అయితే ఇస్తాను. నేను కాకపోయినా ఇంకా టెక్ ఛానల్స్ మనకు చాలా ఉన్నాయి కాబట్టి వాళ్ళలో ఎవరో ఒకరు మీకు ఖచ్చితంగా అప్డేట్ అయితే ఇస్తారనమాట. ఎందుకంటే మేము యూజ్ చేసిన తర్వాత దానికి లైన్ వస్తుందా లేదా, ఒకవేళ లైన్ వస్తే మేము అప్డేట్ చేసుకోవద్దండి అని చెప్తాము. ఒకవేళ లైన్ వస్తే ఇంకా ఏమైతే చేయలేమన్నమాట. అందుకోసం ఎవరు తొందర అయితే ఏమీ పడద్దండి. ఇంకా దీని యొక్క జోలికి పోతే దీంట్లో స్పెసిఫిక్ హైలైట్ ఏమంటే దీని యొక్క ప్రాసెసర్. ఎందుకంటే ఏకంగా ఒక 50,000కు మొబైల్కి ఇవ్వాల్సిన ప్రాసెసర్ వీళ్ళు కేవలం నాకు తెలిసినంత వరకు ఏ 25,000 26,000 వరకు దీని యొక్క మొబైల్ ప్రైస్ అయితే ఉండబోతుంది. సో అదే దీని యొక్క స్పెషల్ హైలైట్ అనమాట. దీంట్లో మనకు Qualcomm Snapdragon 8s Gen 3 ఈ యొక్క ప్రాసెసర్ అయితే ఇస్తున్నారు. ఇది ఆల్మోస్ట్ 8 Gen 3కి తక్కువ, ఈ యొక్క 7s Gen 2కి ఎక్కువ. అంటే ఈ యొక్క సిట్టింగ్ పొజిషన్ వచ్చేసి ఈ యొక్క మధ్యలో అయితే ఉంటుంది. ఇంకా outside of the box Android 14తో MIUI 14తో అయితే వస్తుంది. ముఖ్యంగా ఒక గేమింగ్ మొబైల్ ఖచ్చితంగా కావాలనుకుంటే డెఫినెట్లీ ఈ యొక్క మొబైల్ అయితే మీరు తీసుకోవచ్చు. గేమింగ్కి దీనికంటే తక్కువ బడ్జెట్లో మొబైల్, దీనికంటే అద్భుతమైన మొబైల్, పర్ఫార్మెన్స్ మొబైల్ వేరేదైతే ఏది ఉండదు. ఇది ఒక విషయం అయితే గుర్తుంచుకోండి. నెక్స్ట్ దీని యొక్క డిస్ప్లే విషయానికి వస్తే 6.67 ఇంచెస్ వచ్చిన 1.5K display, అలాగే 120 Hz refresh rate, 1000 nits peak brightness, అలాగే మీకు ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ స్కానర్తో వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మాక్సిమం సైడే ఉంటుంది, కాకపోతే in display finger print scanner వచ్చే అవకాశం అయితే ఉంటుంది. డిస్ప్లే మాత్రం పెద్దగా ఉంటుంది. అలాగే మీకు ఈ ఎండలో ఈ యొక్క డిస్ప్లే విజిబిలిటీ కూడా చాలా బ్రైట్ గానే ఉంటుంది. ఇది కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. డిస్ప్లే కూడా దీంట్లో బాగానే ఉంటుంది. నెక్స్ట్ జనరల్ గా పోకో మొబైల్స్ యొక్క కెమెరాస్ మరీ అంత హైలైట్ గా అయితే ఉండవు. కాకపోతే ఈసారి రాబోయే Poco F6 యొక్క కెమెరా మాత్రం హైలైట్ గా ఉండబోతుందని నేనైతే ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే దీంట్లో మనకు 50 మెగాపిక్సెల్ LYT 600 ఈ యొక్క కెమెరా సెన్సార్ అయితే యూజ్ చేశారు. అండ్ అలాగే మీకు ఇంకోటి 8 megapixel Sony IMX 355 sensor, front side 20 megapixel Omni Vision 20B ఈ యొక్క సెన్సార్స్ అయితే యూజ్ చేశారు. ముఖ్యంగా కెమెరా మొబైల్ కావాలనుకున్న వాళ్ళు, అది కూడా 25Kలో one of the best camera mobile కావాలనుకున్నా సరే ఈ యొక్క మొబైల్ అయితే ప్రిఫర్ చేయొచ్చు. కాకపోతే కెమెరా కంటే ఎక్కువగా ఎక్కువ గేమింగ్, పర్ఫార్మెన్స్, ఇలా టాస్క్లు, మల్టీ టాస్కింగ్లు ఇలా ఎవరైతే వర్క్ చేస్తుంటారో అలాంటి వాళ్ళకి ఈ యొక్క మొబైల్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సెకండ్ ఆప్షన్ ఇంకా కెమెరా లవర్స్ కానీ చెప్పొచ్చు. అండ్ నెక్స్ట్ మనం దీని యొక్క బ్యాటరీ విషయానికి వస్తే మనకు 5000 milliampere battery with 90 watts fast charging సపోర్ట్తో అయితే ఉంటుంది. 5000 మిలియాంపర్ బ్యాటరీ అంటే ఈజీగా మీకు వన్ డే బ్యాటరీ బ్యాకప్ అయితే వస్తుంది. ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. అండ్ 90 వాట్స్ ఫాస్ట్ ఛార్జింగ్ support కాబట్టి ఆల్మోస్ట్ మీకు 1 hour, 1 hour, 1.5 hour కంటే లోపలే 5000 మిలియాంపర్ బ్యాటరీ మీకు ఫుల్గా అయితే ఎక్కించి చూపిస్తుంది. విషయం ఏమంటే ఇక్కడ 90 వాట్స్ ఛార్జర్ ఇస్తారా లేదా అన్నదే ఇక్కడ మనకు విషయం అనమాట. ఒకవేళ ఇదే 90 వాట్స్ ఛార్జర్ మనం సపరేట్గా కొనకుండా మొబైల్తోనే వస్తే మరీ సంతోషం అనే చెప్పాలి. ఎందుకంటే 90 వాట్స్ ఛార్జర్ మనం సపరేట్గా కొనాలనిపిస్తే మళ్ళీ మనం ఏ 500 600 పెట్టాల్సి అయితే ఉంటుంది. వీళ్ళు అది కాక మొబైల్ బాక్స్లోనే ఇస్తే ఇది మరీ అంత మంచి విషయం అనే చెప్పుకోవచ్చు. మరి చూద్దాం, దీనికి కంప్లీట్గా నేను ఒక కంక్లూజన్ అయితే చెప్పలేను. కాకపోతే 23 మే ఇంకా మనకు ఏ వారం అయితే ఉంది, వారం తర్వాత కంప్లీట్గా దీని యొక్క ఫుల్ రివ్యూ అయితే చేస్తాను. ఇది యొక్క Poco F6 5G mobile గురించి. మరి ఈ యొక్క మొబైల్ ముఖ్యంగా వెయిట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు గేమింగ్ లవర్స్ లేకపోతే పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ గైస్ ఉంటే మాత్రం ఈ యొక్క మొబైల్ కోసం అయితే వెయిట్ చేయండి. ఇంకా కెమెరా కూడా బాగానే ఉంటుంది, పర్వాలేదు. సో ఓవరాల్గా చూసుకుంటే ఇది యొక్క Poco F6 5G mobile గురించి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. Anyhow, thanks for watching, stay good and bye bye for now.